Kalyandurg మండలాల్లో ప్రతి గ్రామంలో పట్టాభి రామయ్య స్మరణ. రాముడు 14 సంవత్సరాలు వనవాసం ముగించుకుని అయోధ్యకి వచ్చినప్పుడు అయోధ్యలో ఏ విధంగా అయితే పండుగ చేసుకున్నారో అదే తరుణంలో మన కళ్యాణదుర్గంకి రామరాజ్యం వచ్చిన సందర్భంలో మన రాముడు స్వరూపం అమిలినేని సురేంద్ర బాబు గారు ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాలు జరగబోతున్నాయి. ఈ ఉత్సవాల సంస్కృతి కార్యక్రమాలు కళ్యాణదుర్గం పట్టణంలోని పాత కూరగాయల మార్కెట్ను ఆలయ కమిటీ వారు నిర్వహించాలని తీర్మానం చేశారు. ఈ ఉత్సవాలకు ఈసారి వేలాది మంది తరలివచ్చే అవకాశం ఉండడంతో భక్తుల సౌకర్యాలు ఏమాత్రం తక్కువ కాకుండా చూడాలని ఆలయ అధ్యక్షులు దేవినేని అవినాష్ గారు ఆదేశించారు. ఆయన ఆదేశాల మేరకు ఏర్పాట్లు యుద్ధ ప్రతిపదికన నిర్వహిస్తున్నారు.
శ్రీరామ్, జై జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. kalyandurg నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. ఫిబ్రవరి 6వ తేదీ నుంచి 14వ తేదీ వరకు kalyandurg కోటలో వెలిసిన శ్రీ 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 పట్టాభి రామస్వామి దేవాలయ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ఈసారి kalyandurg నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి అమిలినేని సురేంద్రబాబు గారి ఆధ్వర్యంలో, అలాగే పట్టాభి రామస్వామి ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నాము. దీనికి సంబంధించి చాలా కార్యక్రమాలు ఆలయ అభివృద్ధి కమిటీ వాళ్ళు నిర్ణయించారు. దాంట్లో భాగంగా సాంస్కృతిక కార్యక్రమాలు 6వ తేదీ నుంచి ప్రారంభమవుతాయి. దానికి గతంలో కోటలోన లైబ్రరీ దగ్గర సభా ప్రాంగణంలో జరిగేవి. కానీ ఈసారి గతంలో ఎప్పుడు ఏ విధంగా ఎన్నడూ జరగని విధంగా ఈరోజు నియోజకవర్గంలోని 5 మండలాలు మున్సిపాలిటీ నుంచి అత్యధికంగా భక్తాదులు ప్రజలు వస్తారనే ఆలోచనతో ఆలయ కమిటీ అభివృద్ధి కమిటీ అధ్యక్షులైనటువంటి అవినాష్ గారి సూచన మేరకు సభా ప్రాంగణాన్ని పాత మున్సిపల్ ఆఫీసు, పాత మార్కెట్, కూరగాయల మార్కెట్ ప్లేస్లో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు స్థల పరిశీలన చేయడానికి మేమంతా వచ్చాం. రేపటి నుంచి ఈ స్థలం అంతా క్లీన్ చేసి ఇక్కడే సభా వేదిక ఏర్పాటు చేసేసి ఏ విధంగా నీట్గా ఎవరికి ఇబ్బంది లేకోకుండా ఏర్పాట్లు చేయాలనేసి మేమంతా పరిశీలించడానికి వచ్చాం. కాబట్టి ప్రజలందరూ గమనించాలి. నియోజకవర్గ ప్రజలందరూ కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాలకు విచ్చేసి ఈ కార్యక్రమాలన్నింటినీ జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ శ్రీ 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 పట్టాభి రామస్వామి దేవాలయ అభివృద్ధి కమిటీ తరఫున, అలాగే మా నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి అమిలినేని సురేంద్రబాబు గారి తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
జై జై శ్రీరామ్. ఈరోజు మన kalyandurgలో మన ఆరాధ్య దేవుడైనటువంటి శ్రీ పట్టాభి రామస్వామి యొక్క దేవాలయ కమిటీ సూచనల మేరకు మన 6వ తారీఖు నుంచి జనవరి 14వ తారీఖు, ఫిబ్రవరి 14వ తారీఖు వరకు పట్టాభి రామస్వామి రథోత్సవం ఉత్సవాలు జరుగుతున్నాయి. మన ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే గారు సురేంద్రబాబు గారు ఆదేశాల మేరకు మన పట్టాభిరామస్వామి ఆలయ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు అవినాష్ గారు కోరిక ఆదేశాల మేరకు, సూచనల మేరకు ఇక్కడ ఎప్పుడు కూడా పురాతనం నుంచి కూడా కోటలో తేరు దగ్గర కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు జరిగేటివి. ఇప్పుడు పూర్వ వైభవం రాబోతుంది. జనాలకి, ప్రజలకి అనుకూలంగా ఉండాలనే సంకల్పంతోనే మన అధ్యక్షులు అవినాష్ గారు పూర్తి సూచనల మేరకు ఇక్కడ ఓల్డ్ మున్సిపల్ ఆఫీసు ప్లేస్లో టీ సర్కిల్లో పెట్టడం జరుగుతూ ఉన్నది. ఆదేశాల మేరకు ఈ స్థలం అంతా సూచనల మేరకే స్థల సేకరణ కూడా చేస్తున్నాము. ఇక్కడ మాజీ మున్సిపల్ వైపీ రమేష్ గారి సూచనల మేరకు కూడా పూర్తి స్థాయిలో అన్ని విధాలా సక్రమంగా జరగాల. 6వ తారీఖు నుండి సాంస్కృతిక కార్యక్రమాలు అయితేనేమి, 7వ తారీఖు పౌరాణిక నాటకం అయితేనేమి, 8వ తారీఖు జబర్దస్తి కార్యక్రమం అయితేనేమి, 9వ తారీఖు భరతనాట్య కార్యక్రమం అయితేనేమి, అన్ని కార్యక్రమాలు సాంస్కృతిక కార్యక్రమాలు ఈ ప్లేస్లో జరిగితే చాలా బాగుంటుందనే సంకల్పము మా ఎమ్మెల్యే గారు సూచనలు, ఈ అవినాష్ గారు ఆ సూచనల మేరకు ఇక్కడ స్థల సేకరణ చూసడం జరిగింది. కావున ఎవరికి ఏ ప్రజలకి kalyandurg పట్టణంలో కాదు కాన్స్టిట్యూషన్ లెవెల్లో జరగాలనే సంకల్పము ఉన్నది. 1 లక్ష పాంప్లెట్లతో kalyandurg నియోజకవర్గంలో ఉన్నట్టు అన్ని మండలాల ప్రజలకు కూడా ప్రతి ఇంటికి ఏదైతే అయోధ్య రాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ, అయోధ్యలో బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ జరిగిందో అంత ఎత్తున మన పట్టాభిరామస్వామి ఉత్సవాలు జరగాలని సంకల్పంతోనే మా ఎమ్మెల్యే గారి సూచనల మేరకే ఆ పట్టాభిరామస్వామి kalyandurg నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ అతని ఆశీస్సులు ఉండాలనే సంకల్పంతోనే ఇవన్నీ ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. వాస్తవంగా చెప్పాలంటే ఏదో నామకాస్తు చేసుకుంటూ పోయిన గత ప్రభుత్వాలు కొన్ని సందర్భాల్లో దేవుని కార్యక్రమాలు కూడా చేయలేకపోయినారు. కానీ ఇప్పుడు పూర్వవైభవము, పూర్వము ఏదైతే మన సనాతన ధర్మము, ఆధ్యాత్మికమైనటువంటి వ్యవహారాలు, సాంస్కృతిక కార్యక్రమాలు చేస్తున్నారో ఆ కార్యక్రమాల్లో భాగంగానే ఈరోజు మన ప్రియతమ నాయకుడు మన ఎమ్మెల్యే గారు పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తూ మేము మా వెనక ఉండి అభివృద్ధి కమిటీ అనేది ఏర్పాటు చేసి ఈ అభివృద్ధి కమిటీ ద్వారా పూర్తిగా బాధ్యత తీసుకొని ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. అందరూ సురక్షితంగా ఉండాలా, బాగుండాలా, సకల సంపదలతో ఉండాలనే సంకల్పంతోనే ముందుకెళ్తున్నారు. ఎలాంటి వ్యక్తిగత విభేదాలు కూడా లేకోకుండా అక్కడ జనం పట్టరు. కోర్టులో రథం దగ్గర ప్లేస్ కంజెస్ట్గా ఉంటుంది, ఇరుగ్గా ఉంటుందనే సంకల్పంతోనే ఈ ప్లేస్ కూడా పరిశీలించడం జరిగినది. కావున అన్యతగా భావించి ప్రజలందరూ కూడా మన పట్టాభి రామస్వామి ఉత్సవాలు అనేది మన గ్రామంలో ఎక్కడ నలుమూలలా జరిగినా కూడా ఆ రాముని ఆశీస్సులు మనకు ఉంటాయి. అందరూ బాధ్యతగా మనదిగా భావించుకొని ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.